ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక విశేషమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు అధిక డబ్బు సంపాదించడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. అలాగే మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరే మార్గాలు కూడా తెలుస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్క మర్రి చెట్టు. మొక్కలలో అద్భుతమైన శక్తి ఉంటుంది. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మీరు ఈ అద్భుతమైన ఫలితాన్ని పొందవచ్చు. దీనికి కావాల్సింది నమ్మకం. నమ్మకంగా మనం ఈ చిన్న పరిహారం చేసినట్లయితే విశేషమైన ఫలితాన్ని పొందుతాం. మనం రెగ్యులర్గా మన నిజ జీవితంలో మన మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరితే బాగుండు అని అనుకుంటూ ఉంటాం. కానీ ఎంత కష్టపడినప్పటికీ ఒక్కొక్కసారి ఆ పని అవ్వకపోగా ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. మీరు చేయవలసింది ఏంటంటే, ఈ చిన్న ఉపాయం చేస్తున్నప్పుడు మనస్ఫూర్తిగా నాకు ఫలితం వస్తుంది అన్న భావంతో చేయాలి. లేకపోతే ఎటువంటి ఫలితాన్ని పొందలేం. మీరు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచ ఆచరించగలిగే దానిని ప్రయత్నించండి. మాకు చూడడం చేత కావడం లేదు గురువుగారు అనేవారికి వీడియో డిస్క్రిప్షన్లో నేను ప్లేలిస్ట్ లింక్ కూడా ఇచ్చాను. అది క్లిక్ చేస్తే అన్ని వీడియోలు ఓపెన్ అవుతాయి. మీరు దానిలో ఏది చేయగలిగితే మీ సమస్యకి అది చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో వారు ఖచ్చితంగా ఫేస్బుక్లో కూడా రిక్వెస్ట్ పంపించండి, నేను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. దానిలో కూడా ప్రతిరోజు వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ప్రాకృతిక పరంగా ప్రకృతిలో విశేషమైన శక్తి ఉంటుంది. అందులో మొక్కల్లో కూడా అద్భుతమైన శక్తి ఉంటుంది. మనం చూస్తున్న మొక్క మర్రి చెట్టు. మర్రి చెట్టు సాక్షాత్తు శివస్వరూపం. మీరు ఈరోజు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అద్భుతమైన ఫలితాన్ని ఎలా పొందాలో తెలుసుకుంటున్నారు. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చిన్న వీడియోనే, పెద్దది కాదు. కానీ విధానం మీకు అర్థం కాలేదనుకోండి, ప్రయత్నం చేయమాకండి. నమ్మకం లేదు, పొరపాటు ప్రయత్నం చేయమాకండి. అలాగే ఇట్లాంటి వాటిని ఫేస్ టు నమ్మము అనుకునేవారు ఎవరైతే ఉంటారో వారు అసలు పొరపాటును కూడా వీడియోని చూడమాకండి. కారణం ఏంటంటే మీ సమయాన్ని వృధా చేసుకోవడం అంత మంచిది కాదు.
సమయం డబ్బు. కాబట్టి మీకు ఇష్టం లేని వారు ఇలాంటి వీడియోలని చూడవద్దు. నేను ముఖమాటం లేకుండా చెప్తున్నాను. కారణం ఏంటంటే ప్రాకృతికమైన శక్తులు తెలుసుకోవాలన్న జిజ్ఞాస ఉన్నవారు మాత్రమే వీటిని ప్రయత్నం చేస్తారు. లేని వారు ఎవరు కూడా ప్రయత్నించారు. మన సనాతన ధర్మంలో మన జీవన విధానంలోనే ప్రకృతికి ప్రథమ స్థానం ఇవ్వడం జరిగింది. మన ఆచార వ్యవహారాలన్నీ కూడా ప్రకృతితో ముడిపడి ఉంటాయి. అందులో చెట్లుంటాయి, జంతువులుంటాయి, పక్షులుంటాయి, అన్నీ ఉంటాయి. ఎందుకంటే అన్నీ మనకు సహాయం చేయడానికే ఉన్నాయని మన మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే మనం భావించి పూజలు చేస్తూ ఉంటాం ప్రతి సీజన్లో కూడా. అలాగే మొక్కల్లో కూడా విశేషమైన శక్తి ఉంటుంది కాబట్టి ఆ శక్తిని మనం సరిగా అర్థం చేసుకొని చేయగలిగినప్పుడు ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతాం. మీరు ఈరోజు అంటే గురువారం ఈ ఉపాయాన్ని గురువారం నాడు కానీ లేదా శుక్రవారం నాడు చేయవచ్చు. ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు ఉదయం ఆరు గంటల దగ్గర నుండి సాయంత్రం ఆరులోపు మాత్రమే ఈ ఉపాయం చేయాలి. మరి ఎటువంటి ఫలితాలు ఉంటాయి ముందే చెప్తాను. మీరు ఎవరికైతే మనసులో మీరు ఏదైనా కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరాలి, అది కోరుకుంటే జరగాలి, అలా జరిగే మార్గాలు మీకు ఈ ఉపాయం చేయడం ద్వారా తెలుస్తాయి. అలాగే బాగా డబ్బు సంపాదించాలి, సంపాదించడానికి మార్గాలు కావాలి, ఆ మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయం చేయడం వల్ల మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది, డబ్బు మీకు ఆకర్షింపబడుతుంది. అలాగే ఖర్చుల్లో చాలామంది ఒక్కొక్కసారి లావిష్నెస్కి పోయి అధికమైన ఖర్చులు పెడుతూ ఉంటారు. ఆ ఖర్చులు కూడా మీ ఆధీనంలో ఉంటాయి. ఖర్చు తగ్గి డబ్బు మీ దగ్గర నిలబడుతుంది. మీ ఇంట్లో ధనం స్థిరంగా ఉంటుంది. డబ్బుకు లోటు లేకుండా మీరు ఎలా ముందుకు వెళ్ళాలో మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు, ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. మీరు గురువారం ఉదయం కానీ శుక్రవారం ఉదయం కానీ, అంటే శుక్ర ఈ ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరులోపు మీరు ఎక్కడైనా మర్రి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. మర్రి చెట్టు ఊడలు ఉంటాయి. మర్రి చెట్టుకు రెండు రకాల వేర్లు ఉంటాయి. ఒకటి భూమిలో ఉండేది, ఒకటి కొమ్మల నుంచి వచ్చేది, దాన్ని ఓడ అంటాం. ఈ కొమ్మల నుంచి వచ్చే ఈ మనం వేరు తీసుకోవాలి, అది కూడా చిన్న మొక్క చాలు. ముందుగా మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుకి నమస్కారం చేసుకొని కొద్దిగా నీరు పోయండి. నీరు పోసి మీరు ఈ వేరు తీసుకోవడానికి వచ్చానని సంకల్పం చెప్పుకోండి తీసుకునే ముందు. తర్వాత నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఓడని కొద్దిగా సేకరించండి. ఎక్కువ కూడా కాదు, కొద్దిగా అంగుళమైనా సరిపోతుంది. సేకరించిన తర్వాత అంటే తీసుకోమని అర్థం, సేకరించడం అంటే తీసుకోమని అర్థం. మీకు వీలైతే చెట్టు చుట్టూ ఒక ఏడు ప్రదక్షిణ చేయండి. మీరు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత గంగాజలం దొరుకుతుంది. ఇలా ఇలా గంగాజలం దొరుకుతుంది. గంగాజలంలో ఈ వేరు ముక్కని కాస్త క్లీన్ చేయండి.
క్లీన్ చేసి అది కొంచెం ఆరిన తర్వాత ఆ వేరు ముక్కని దేవుడి ముందు పెట్టి దీపం ధూపం చూపించండి. తర్వాత ఇలా ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి, ఇలాంటి క్లాత్. ఇందులో ఈ వేరు ముక్క, ఒక రూపాయి బిళ్ళ, ఒకే ఒక రూపాయి బిళ్ళ పెట్టండి. నేను మీకు రెండు రూపాయల బిళ్ళ చూపిస్తున్నాను, రూపాయి బిళ్ళ కానీ పెట్టండి. పెట్టి దీన్ని మీరు మూటగా కట్టండి. కట్టే ముందు ఒక చిన్న పని చేయాలి. ఏంటంటే దీని లోపల మూట లోపల మీరు కొంచెం సింధూరాన్ని వేయండి. మనం ఆంజనేయ స్వామికి వేస్తాం కదా, అంటే తడిగా ఉన్న సింధూరం కాదు, పొడిగా ఉన్న సింధూరం. అంటే మనం ఆవు నెయ్యి కలపకుండా ఉన్న సింధూరాన్ని కొద్దిగా చిటికడంతా వేయండి ఈ మూటలో. తర్వాత మీరు మూట కట్టండి. మీరు మూట కట్టిన తర్వాత చేయవలసిన పని ఏంటంటే, మీరు ఏదైతే ఇంట్లో చేశారో అక్కడ దేవత ముందు, అంటే మీ ఇష్టదైవం ముందు పెట్టండి. అది ఎవరి ముందైనా పెట్టవచ్చు. ఈ మూటని చక్కగా సాంబ్రాణి పుల్ల వెలిగించి సాంబ్రాణి ధూపం చూపించండి. తర్వాత మీరు చేయవలసిన పని ఏంటంటే, మీ మనసులో మీ ఇష్టదైవాన్ని ఒక ఐదు నిమిషాల సేపు తలుచుకోండి. మనసులో తలుచుకోండి, జపం చేయవలసిన అవసరం లేదు. తర్వాత ఈ మూటని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చు. అదే వ్యాపారం చేసేవారు, చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ ఎవరైనా సరే, మీ ఏదైతే డబ్బులు పెట్టే ప్రదేశం ఉందో గల్లా పెట్టి ఏదైనా ఎక్కడైనా పెడుతూ ఉంటారు కదా, అక్కడ ఈ మూటను పెట్టుకోండి. ఇది ఒక్కసారి చేస్తే ఆరు నెలల వరకు పనిచేస్తుంది. ఆరు నెలల తర్వాత ఈ మూటని మార్చుకుంటే సరిపోతుంది. పాత మూటని ఏదైనా పారే నీళ్ళలో కానీ లేదా ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయవచ్చు యాజ్ టీజ్గా. అలాగే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది చాలామందికి భయం ఉంటుంది, మర్రి చెట్టు అంటేనే భయపడుతూ ఉంటారు. శివస్వరూపం మీ సమస్యని మీకు నివేదించి తెచ్చుకున్నప్పుడు ఎటువంటి ప్రమాదాలు రావు. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కొత్త మిత్రులకు కంపల్సరీగా ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి పోస్టు కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ముఖ్యంగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మీరు ఈ ఉపాయం చేస్తూ ఏ ఉపాయమైనా చేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే రెండోది ఏంటంటే, మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం, ఏది చేసినా నమ్మకంతో విశ్వాసంతో చేయండి. నమ్మకం లేకపోయినా మీకు అర్థం కాకపోయినా వీడియోని ప్రయత్నం చేయమాకండి. మూడవది, ఈ ఉపాయం చేస్తూ వేరే ఉపాయాలు చేయవచ్చు అని అడుగుతూ ఉంటారు. చేయవచ్చు.
అలాగే ఆహార నియమావళి కానీ, అలాగే స్నానానికి సంబంధించిన నియమావళి కానీ ఏమీ లేదు. దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలి అని అనుమానం ఉంటుంది. రెండు ఒత్తులు వేసి విడివిడిగా వెలిగించండి. మీరు ఈ ఉపాయం చేస్తున్నంతసేపు మీ మనసులో వేరే ఆలోచన ఉండకూడదు. మీ మనసులో డబ్బు సంపాదన, మీ కోరిక సంబంధించిన ఆలోచన మాత్రమే ఉండాలి. అది గుర్తుంచుకొని చేయండి. అలాగే నా వినపం ఏంటంటే, ఏది చేసినప్పటికీ కూడా మీరు మనస్ఫూర్తిగా నమ్మి విశ్వాసంతో ప్రయత్నం చేయండి. అప్పుడు మాత్రమే సరైన ఫలితాన్ని పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.